హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కన్స్ట్రక్షన్ పార్ట్లో భాగంగా మన సొంత ఇంటికి మనమే PMAY two point Ola ఇంటికి ఎలా అప్లై చేసుకోవాలి అంటే, కేంద్రం ఉచితంగా ఇస్తుందండి అమౌంట్. కేంద్రం అయితే రెండున్నర లక్షలు ఇస్తానని చెప్పి మనకి ఇచ్చారు. సెంట్రల్ షేర్ పూర్తి అయిపోయింది. స్టేట్ షేర్ ఎంత అనేది ఇంకా ఫైనల్ కాలేదండి. ఆ స్టేట్ షేర్ కూడా ఫైనల్ అయితే మనకి మూడు లక్షలు రావచ్చు, నాలుగు లక్షలు రావచ్చు. ఈ ఇంటికి అప్లికేషన్ అనేది మీకు బయట ఫ్రీగా వదిలేశారన్నమాట, ఆన్లైన్ లింకు. అది ఎవరైనా చేయొచ్చు. నేను ఒక ఒక వీడియోని ఒక లబ్ధిదారు అనమాట మీకు చూపిస్తాను. స్టెప్ బై స్టెప్ ప్రతిదీ కూడా ఎలా చేయాలని చెప్పి పాయింట్ టు పాయింట్ ఏ ఏ ఏ స్టెప్ దగ్గర ఏ పాయింట్ చేయాలి, ఎక్కడ ఏ డేటా ఇవ్వాలి, రేషన్ కార్డు ఎలా ఇవ్వాలి, ఆధార్ కార్డు ఎలా ఇవ్వాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఎలా ఇవ్వాలి, ఇలా మనకి ఇంకేం కావాలి, ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ నేను ఒక వీడియో చేసి చూపిస్తాను. మీకు చూసుకుంటే సింపుల్గా మీరే చేసుకోవచ్చు. ఆఫీసుల చుట్టూ కూడా తిరగ తిరగవసరం లేదు. మీరు చేసేసుకుంటే వాళ్ళకి వెళ్తుంది, వాళ్ళు చూసుకుని దాన్ని బట్టి మీకు హౌస్కి ఎంక్వైరీ వస్తారు. సో వీడియో పూర్తి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి కన్స్ట్రక్షన్ రిలేటెడ్ ఎనీ టాపిక్స్ కావాలన్నా సరే మీరు నాకు కమెంట్ చేయొచ్చు. నేను మొత్తం ఆ టైప్ వీడియోస్ అన్నీ కూడా నేను మీ యూట్యూబ్లో పెడతాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దామా? Welcome to my channel. మీకు ఫస్ట్లో ఏంటంటే మనకి గూగుల్ క్రోమ్లో నుంచి మనం సొంతంగా చేసుకోవచ్చు. ఇది డైరెక్ట్గా మనకి పబ్లిక్కి వదిలేశారు. ప్రజెంట్ వెళ్తే ఇప్పుడు ఓపెన్ చేసిన తర్వాత P M A Y two point O apply online అని కొట్టండి. డైరెక్ట్ మీకు ఇక్కడ వచ్చేస్తుంది కదా, ఇదే కొట్టండి. ఇంకా పిఎంఏ టూ పాయింట్ ఓ ఇవన్నీ ఏం కొట్టద్దు, P M A Y two point O apply online అని మాత్రమే కొట్టండి. కొట్టిన తర్వాత మనకి ఇలాగా వెబ్సైట్ ఓపెన్ అవుద్ది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూడండి, మీకు చాలా ఉన్నాయి. పిఎంఏవై డాష్ హెచ్ఎఫ్ఏ అర్బన్ అని ఉంది, P M A Y dash H F A urban two point O apply P M A Y two point O అని ఉంది. నెక్స్ట్ పిఎంఏవై అర్బన్ అని ఉంది. పిఎంఏవై అర్బన్ అని ఓపెన్ చేస్తే మీకు లాగిన్ యూజర్ నేమ్స్ ఇవన్నీ అడిగితే ఇందులోకి వెళ్ళొద్దు. మీకు మీరు ఇందులోకి వెళ్ళినా పర్లా, ఇందులోకి వెళ్ళినా పర్లా. ప్రస్తుతానికైతే మనం ఇందులోకి వెళ్దాం. పిఎంఏవై అర్బన్ అని వచ్చింది కదా. ఇన్స్ట్రక్షన్స్ ఫర్ the user, ఇవి యూజర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. ఇవి మనం చూసుకోవచ్చు. నే ఇవి చూడకుండానే నేను మీకు ఎలా చేయాలనేది మీకు చెప్తాను అనమాట. ఇప్పుడు క్లిక్ టు ప్రొసీడ్ అని కొట్టాలి.
అయిన తర్వాత డాక్యుమెంట్స్ రిక్వైర్డ్, ఏమేమి డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ అని చెప్పి అడుగుతుంది. ఆధార్ నెంబరు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, next account number, bank book ఇవన్నీ కూడా ఉండాలి. Income proof only P D F hundred K B అంటుంది. అంటే మనం ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలి, అది హండ్రెడ్ కేబీ కన్నా బిలో ఉండాలి. ఇది ఆల్రెడీ నేను చేసి పెట్టి నేను రెడీగా ఉన్నాను, మీకు అప్లోడ్ చేయడానికి చూపిస్తాను. ల్యాండ్ డాక్యుమెంట్స్ అప్ టు ఇది కూడా వన్ ఎంబీ వరకు ఇచ్చాడు. ఈ రెండు కూడా మనం ముందుగానే స్కాన్ చేసి పెట్టుకుని సైజు తగ్గించి పెట్టుకోవాలి. ఈ సైజులు తగ్గించుకోవడం, స్కాన్ చేసి పెట్టుకోవడం తెలియదు అంటే నాకు కమెంట్ చేయండి, నేను అది కూడా నేను వివరిస్తాను. నెక్స్ట్ ప్రొసీడ్ అని క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, స్టేట్ సెలెక్ట్ స్టేట్ అంటుంది. స్టేట్ ఆంధ్రప్రదేశ్ క్లిక్ చేయండి. Next house hold annual income మనకు సుమారుగా ఒక ఎనభై వేలు వేద్దాం, లక్ష రూపాయల లోపు ఉండాలి కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, సెలెక్ట్ వెర్టికల్ అంటుంది. Beneficiary led construction, affordable housing in partnership, interested subsidy scheme అని చెప్పి బెనిఫి బెనిఫిషరీ లెడ్ కన్స్ట్రక్షన్ అన్నమాట. అంటే మనకు మనం కట్టుకుంటేనే కదా వీళ్ళు లోన్ ఇస్తారు కాబట్టి బిఎల్సి బెనిఫిషరీ లెడ్ కన్స్ట్రక్షన్ కొట్టాలి. Do you own do you own a pucca house anywhere India, no కొట్టాలి, మాకు ఎక్కడ ఇల్లు లేదని చెప్పి చూపిస్తున్నమాట ఇది. Have you availed benefit under any housing scheme in central or state in past twenty years అంటే గత ఇరవై సంవత్సరాల లోపు మీరు సెంట్రల్ నుంచి కానీ స్టేట్ నుంచి కానీ హౌసింగ్ సంబంధించి ఏమైనా లబ్ధి పొందారని అడుగుతుంది. పొందిన వాళ్ళైతే నో కొట్టాలి. పొందిన వాళ్ళు ఆల్రెడీ ఇల్లు ఉన్న వాళ్ళు అంటే ఇక్కడ మీకు అప్లికేషన్ ఓపెన్ అవ్వదు, ఆల్రెడీ మీకు అర్హులే కదా, మీకు ఇల్లు ఎలిజిబిలిటీ చూపించదు. నెక్స్ట్ ఎలిజిబిలిటీ చెక్ చేస్తే మనకి ఎలిజిబిలిటీ చెక్ ఓపెన్ అవుతుంది. మనకి హిందీ, ఇంగ్లీష్ కూడా చేసుకోవచ్చు. మనం ఇంగ్లీష్ ఆప్షన్ ఇచ్చుకుందాం. Next Aadhaar number, name as per Aadhaar. ఇక్కడ ఏంటంటే మీకు ఆధార్ నెంబర్ మీది మీకు ఐడియా ఉంటుంది కాబట్టి మీకు తెలిసిపోద్ది. ప్రస్తుతానికి నేను ఒక ఆధార్ ఇస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే name as per Aadhaar. Name as per Aadhaar అంటే ఆధార్లో ఎలా ఉంటే అలా కొట్టాలన్నమాట. ఆధార్లో క్యాపిటల్ లెటర్స్ ఉంటే క్యాపిటల్ లెటర్ కొట్టాలి, స్మాల్ లెటర్స్ ఉంటే స్మాల్ లెటర్స్ కొట్టాలి. గ్యాప్ కూడా ఎలా ఉందో గ్యాప్ కూడా అలాగే కొట్టాలన్నమాట మనం. నాది ఏంటంటే ఇక్కడ క్యాపిటల్ టీ ఉంటుంది, ఇక్కడ క్యాపిటల్ బి ఉంటుంది, మిగిలినంతా కూడా స్మాల్లోనే ఉంటుంది. నెక్స్ట్ క్లిక్ ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసి మనకి ఓటీపీ జనరేషన్ అని కొడితే మన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఇక్కడ చూడండి, ఓటీపీస్ అంటూ ఈ లాస్ట్ ఫోర్ డిజిట్స్ కూడా చూపిస్తుంది అన్నమాట, ఈ నెంబర్కి ఓటీపీ వచ్చిందని చెప్పి. ఓకే చెక్ చేసి మనం ఓటీపీ వేసి మనం స్టెప్ బై స్టెప్ ఎదరికి వెళ్దాం.
ఓటీపీ సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొట్టిన తర్వాత మనకి అప్లికేషన్ ఓపెన్ అవుతుంది అన్నమాట మొత్తం అంతా కూడా. ఇక్కడ ఏంటంటే మీరు వీడియో అనేది స్కిప్ చేయొద్దు, ప్రతి స్టెప్ కూడా చూపిస్తాను నేను. లెంత్ అయినా పర్లేదు చూడండి. ఈ స్టెప్ అంతా మనకు చూస్తే ఎలా చేసుకోవడం మీకు ఐడియా ఉంటుంది. మీకు ఆల్రెడీ ఐడియా ఉంటే ఓకే, లేదు నేను సచివాలయంకి వెళ్ళా లేదా హౌసింగ్ డిపార్ట్మెంట్ వారి దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకుంటానన్నా కూడా ఓకే. కానీ ఏంటంటే మీకు మీరుగా చేసుకుంటే మీకు ఇంకా ఈజీ అవుద్ది. అక్కడికి ఆఫీసుల చుట్టూ తిరగకుండా అని చెప్పి గవర్నమెంటే డైరెక్ట్ ప్రొవిజన్ ఇచ్చేసింది పబ్లిక్ యూజర్కి మాట. సో దాన్ని వినియోగించుకోవడం మంచిది. ఇక్కడ ఏంటంటే మనకి one two three four five మొత్తం ఐదు స్టెప్లు ఉంటాయి. Personal details, family member details, household details, address details, bank details, ఇవన్నీ కూడా మనం ఇచ్చుకుంటూ వెళ్ళిపోతే మనకి ఓకే అయిపోద్ది అన్నమాట అప్లికేషన్. ఇంకా అలా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మనకి ఇక్కడ పాన్ కార్డ్ అని ఉంది. ఇక్కడ స్టార్ సింబల్ లేదు కాబట్టి మనం పాన్ కార్డ్ ఇవ్వవసరం లేదు. ఇక్కడ ఆధార్ నెంబర్ ఉంది. మనకి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్కి డేట్ ఆఫ్ బర్త్ కూడా మనకి ఉంది. మనం డేట్ ఆఫ్ బర్త్ చూసుకుంటే మనం సుమారుగా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పైన ఇచ్చుకుంటే సరిపోద్ది. టూ థౌజండ్ రఫ్గా ఇచ్చుకుంటే రఫ్గా ఇచ్చుకుందాం. మొబైల్ మొబైల్ నెంబరు మనం మీకు నచ్చిన నెంబర్ ఇవ్వచ్చు. మొబైల్ నెంబరు మీ మొబైల్ నెంబర్ ఇచ్చుకోవచ్చు. ఈమెయిల్ ఐడి కూడా స్టార్ సింబల్ లేదు. ఇక్కడ జెండరు జెండర్ మేల్ ఫీమేల్ అయినా ఇక్కడ ఏంటంటే ఇంట్లోనికి ఓన్లీ ఫీమేల్ మాత్రమే చేసుకోవచ్చు అని మీరు భ్రమపడతారు. అలా ఏం లేదు. కొన్ని కేసెస్ ఉంటాయి, వైఫ్ కువైట్ వెళ్ళిపోయిన కేసెస్ ఇవన్నీ ఉంటాయి. సో కొన్ని కేసెస్లో మనం భార్య చనిపోయిన కేసెస్ కొన్ని కేసెస్ ఉంటాయి. ఆ కేసెస్లో మనం మేల్ కూడా చేసుకోవచ్చు. అలాగా మనం మేలు ఫీమేల్ ఎవరు ఎవరి పేరు మీదైనా కూడా చేసుకోవచ్చు అన్నమాట. మ్యారేజ్ అయిందా లేదని కూడా అడుగుతుంది. మ్యారేజ్ అనేది కూడా మీరు డేటా ఇవ్వచ్చు. నెక్స్ట్ మీరు ఏమన్నా అనాథ అని అడుగుతుంది. నో అని ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎస్ అయితే అనాథ అని ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి, father name as per Aadhaar, father name as per Aadhaar రెండు కూడా ఇలాగే ఉంటుంది అన్నమాట. Next mother name as per Aadhaar, mother name as per Aadhaar అని ఉంది. ఇక్కడ ఏంటంటే మీ మీ ఫాదరు మదర్ నేమ్ అయితే మీరు ఇచ్చేస్తారు. మీరు మ్యారేజ్ చేసుకుంటే మీ వైఫ్ వాళ్ళ ఫాదరు మదర్ నేము, వాళ్ళ నేము, వాళ్ళ డీటెయిల్స్ మీరు ఇవ్వడం కొంచెం కష్టమైనప్పుడు ఏంటంటే ఇక్కడ లేట్ అని పెట్టుకుంటే మనకి అవి డీటెయిల్స్ అడగదన్నమాట. ఇలా లేట్ అని పెట్టుకుని మనకి వాళ్ళ డీటెయిల్స్ అడగదు. జస్ట్ నేమ్ మాత్రం కొడితే సరిపోద్ది. మీరు మీ వాళ్ళ నేమ్స్ ఇవ్వచ్చు మాత్రం డైరెక్ట్. ఇక్కడ ఆధార్ నెంబర్ చూసారా, మనకి బ్లాక్ అయిపోయింది అన్నమాట. ఇక్కడ ఇక్కడ ఆధార్ నెంబర్ ఇంకా అడగట్లా, అంటే వాళ్ళ డీటెయిల్స్ అడగట్లా. డైరెక్ట్ వాళ్ళ నేమ్ కొడితే సరిపోద్ది అన్నమాట మనకి. ఒకసారి నేమ్ కొడతాను చూడండి. ఫాదర్ నేమ్ మదర్ నేమ్ కూడా మీరు ఇచ్చేయచ్చు.
ఇలా ఇచ్చిన తర్వాత ఎంప్లాయ్మెంట్ డీటెయిల్స్ అని అడుగుతుందన్నమాట. మీరు లేబర్ అని పెట్టుకోవచ్చు, లేబర్ కానీ లేదంటే not employed కానీ అదర్స్ కానీ రెగ్యులర్ వేజర్ కానీ. శాలరీడ్ అయితే మనకి పదివేల లోపు, టౌన్లో ఉంటే పన్నెండు వేల లోపు శాలరీ పెట్టుకోవచ్చు. సెల్ఫ్ ఎంప్లాయిడ్ సొంతంగా కూడా పెట్టుకోవచ్చు. మనకి లేబర్ క్లిక్ చేస్తే ఆక్యుపేషన్ ఇవి ఏ వృత్తి అని అడుగుతుందన్నమాట. నెక్స్ట్ మీకు ఇందులో చాలా వృత్తులు ఉంటాయి. సో స్వీపర్ కానీ ట్రైలర్ కానీ ఏదైనా ఏదైనా పెట్టచ్చు, మీ వృత్తిని బట్టి చూసుకోండి. Next religion religion Hindu, Muslim, Christian, Sikh, ఇలా జైన్, బుద్ధిజం ఇలా చాలా ఉన్నాయి. మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే మీ ఏదైతే రిలీజన్ అయితే అది సెలెక్ట్ చేయండి. Next category S C S T B C అని చేయాలి. ఇది చాలా జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే మనకి బీసీ ఎస్సీ ఎస్టీకి గవర్నమెంట్ అదనంగా సాయం చేస్తుంది, కేంద్రం సాయం చేస్తుంది, రాష్ట్రం కూడా సాయం చేస్తుంది. కాబట్టి మీరు బీసీ ఎస్టీలు చూసుకుని పెట్టండి, ఎందుకంటే దీన్ని బట్టే మనకి అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. సపోజ్ జనరల్ పెట్టారనుకోండి, మీరు జనరల్ అయితే జనరల్ పెడతారు, వేరే బీసీ ఎస్సీ ఎస్టీ అంటే మీరు జనరల్ పెట్టారనుకోండి, మీకు అడిషనల్గా వచ్చి ఆల్మోస్ట్ లక్ష రూపాయల వరకు కూడా మీరు లాస్ అయిపోయే ప్రమాదం ఉంది. అందుకని చెప్పి మీరు చూసుకుని పెట్టండి ఏంటి ఏంటి అనేది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమన్నా చదివి ఉంటే చదివించిన పెట్టండి, లేదంటే ఏం లేదని పెట్టండి. అప్ టు మెట్రిక్ అంటే టెన్త్ వరకు. మీరు గతంలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కింగ్ కానీ అంగ అంగన్వాడీ వర్కర్ కానీ పిఎం విశ్వకర్మ కానీ ఏమన్నా పొందుంటే ఇది ఎస్ అని కొట్టాలి, లేదంటే నో అని కొట్టి మీరు సేవ్ అండ్ కంటిన్యూకి వెళ్ళిపోవచ్చు. రికార్డ్ సేవ్డ్ సక్సెస్ఫుల్లీ. చూసారా, ఇది ఈ షీట్ అంతా పర్సనల్ డీటెయిల్స్ అంతా కూడా అయిపోయింది. నెక్స్ట్ ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ మాట. ఇక్కడ మనం భర్త పేరు చేసుకున్నాం అనుకోండి, సపోజ్ సపోజ్ భార్య పేరు మీద ఇంటిలో అప్లై చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ భార్య పేరు వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ భర్త పేరు చేసుకోవాలి మీరు. నేను ఆల్రెడీ మేల్ మీద చేశాను కాబట్టి మనకి ఇక్కడ వైఫ్ పేరు మీద చేసుకోవచ్చు, వైఫ్ పేరు మీద కూడా చేసుకోవచ్చు. Your marriage status is married, so please enter the spouse details అని అడుగుతుందన్నమాట. అంటే మనం ఇక్కడ మ్యారీడ్ అని పెట్టాం కాబట్టి, లేదు సపోజు మ్యారే అన్మ్యారీడ్ అని పెట్టామనుకోండి, మనకి నెక్స్ట్ అది కూడా అడగదన్నమాట. ఒకసారి చూద్దాం, అన్ అన్మ్యారీడ్ పెట్టి చూద్దాం ఏమడుగుతుందో. ఫాదర్ ఆధార్ ఒక్కొక్క ఇక్కడ అన్ అన్మ్యారీడ్ పెట్టాం కాబట్టి ఫాదర్ది కానీ మదర్ది కానీ ఆధార్ అడుగుతుంది. సో ఇక్కడ మనం మ్యారీడ్ పెట్టి వెళ్దాం. సరే కంటిన్యూ. ఓకే, ఇక్కడ లేట్ అనే ఆప్షను డిజేబుల్ అయిపోయింది. సో మళ్ళీ పెడదాం. లేట్ అని పెడితే ఏంటంటే మనకి ఆధార్ నెంబర్ అడగదు, ఉంటే పెట్టచ్చు, లేదనుకుంటే లేట్ అని పెట్టేసి మీరు ఎదరికి వెళ్ళిపోవచ్చు, అది పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. Record successfully. ఒకసారి డీటెయిల్స్ ఇస్తాను చూడండి.
డేట్ ఆఫ్ బర్త్ రఫ్గా ఇచ్చేద్దాం. రెండు రఫ్గా ఇద్దాం. Next wife. So ఇక్కడ ఏంటంటే ఇక్కడ భార్య పేరు మీకు ఇచ్చారనుకోండి మీరు ఫస్ట్, నెక్స్ట్ ఇక్కడ హస్బెండ్ పేరు యాడ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ నేనేంటంటే నేను అప్లికేషన్ చూపించడానికి మీకు ఓటీపీ వేసి చూపించడానికి నా పేరు వేసుకుని మీకు ఓటీపీ వేసి చూపిస్తున్నాను. మీరు సపోజ్ ఇక్కడ ఏం చేయాలంటే మీ వైఫ్ పేరు వేసుకుని ఓటీపీ వేసుకుని మీరు చూసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసరికి భర్త పేరు డీటెయిల్స్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్లు ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఫీమేల్ జెండరు, ఇక్కడ ఆధార్ నెంబరు కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఆధార్ నెంబర్ కూడా ఇక్కడ ఏంటంటే మనం అక్కడ ఆధార్ కొట్టగానే బ్యాక్ ఎండ్లో సర్వర్లో తీసేసుకుంటుంది. వీళ్ళు గతంలో ఏమన్నా స్కీమ్స్ తీసుకున్నారా, స్కీమ్స్ తీసుకుంటే ఈ ఆధారు సర్వర్లో లింక్ అయిపోయి ఈ ఆధార్కి ఆల్రెడీ ఇల్లు అయిపోయింది, మీరు ఇల్లు తీసుకోవడానికి అనర్హులని చెప్పేదన్నమాట. ఇక్కడ ఆధార్ నెంబర్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ ఆధార్ బట్టే మనకి స్క్రూటినీ జరుగుతుందన్నమాట. సపోజ్ ఇక్కడ ఆధార్ ఇద్దాం. ఆధార్ ఇచ్చి ఆక్యుపేషను ఆక్యుపేషన్ ఏదో ఒకటి, ఏదైనా ఏదైనా పర్లేదు, ఏదో ఒకటి ఇచ్చి ఇక్కడ ఇక్కడ యాడ్ కొట్టాలి. యాడ్ కొడితే ఇక్కడ చూసారా, family member Bharati Aadhaar authentication name as per Aadhaar does not match అని వస్తుంది. అంటే ఇక్కడ నేను నేమ్ ఇచ్చాను, అంటే ఆ నేము భారతి అని ఇచ్చేసాను అనమాట. ఇంటి పేరు కానీ అది కానీ, అంటే ఆధార్లో ఎలా ఉంటుంది అనేది నేను అలా ఇవ్వలా, నేను ఏదో సొంతంగా ఇచ్చేసాను అనమాట ఆధార్ కార్డు చూడకుండా. సో మనకి ఆధార్ కార్డు చూడకుండా చేస్తే మాత్రం మనకి ఇబ్బంది అయిపోద్ది. మనం చేసి ప్రతి స్టెప్ కూడా ఆధార్కి మ్యాచ్ అయ్యేలాగానే ఉండాలి. ఎందుకంటే మొత్తం అంతా కూడా మనకి ఆధారు మ్యాపింగ్ కదా మొత్తం అంతా. అందుకని చెప్పి ఒకసారి మనం ఆధార్ బేస్ మీద వెళ్దాం. ఒకసారి ఆధార్ మీద కొడతాం చూడండి. ఇది ఇప్పుడు అయింది. ఇప్పుడు చూసారా, ఇక్కడ యాడ్ కొట్టగానే వేరే ఇంకో డీటెయిల్స్ కూడా అడుగుతుంది, ఫ్యామిలీ డీటెయిల్స్. ఇక్కడ మేమిద్దరం ఫ్యామిలీ. ఇక్కడ ఏంటంటే సర్నేమ్ ఇంకా మారలేదు కాబట్టి మనకు అలా చూపిస్తుంది. అంటే ఏ సర్నేమ్ ఉంటే అది మనకి ఎలా ఉంటే అలాగా. నాది first letter T, second letter P, ఇక్కడ అన్ని క్యాప్స్, అన్ని క్యాప్స్ ఉంటే అన్ని క్యాప్స్ అని ఓపెన్ అయిద్ది, లేదంటే అవదు. ఇలా ప్రతిదీ కూడా ఆధార్ బట్టే మనకి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు అయింది. మనం సేవ్ అండ్ కంటిన్యూ కొడతాం. నెక్స్ట్ రికార్డ్ సేవ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. Next house hold details.
ఎకనామిక్ వీకర్ సెక్షన్ ఆల్మో ఆటోమేటిక్గా వచ్చేసింది. మీకు ఎక్కడైనా ఇల్లు ఉందా అని అడుగుతుంది. ఆల్రెడీ లేదు కాబట్టి నో అని కొట్టాం. ఇందాక మనం ఇన్కమ్ కొట్టాం కాబట్టి ఇన్కమ్ వచ్చింది. ఇక్కడ చూసారా, upload income proof, income proof only P D F, maximum size allowed hundred K B. అంటే హండ్రెడ్ కేబీ లోపు మనం ఇన్కమ్ సర్టిఫికేట్ని మనం స్కాన్ చేసుకుని దాని సైజ్ తగ్గించుకుని మనం ఆల్రెడీ సేవ్ చేసుకుని పెట్టుకోవాలి. పెట్టుకోకపోతే మనకి ఇక్కడ అప్లికేషన్ డిలే అయిపోద్ది. మనం చూస్ ఫైల్ చూసుకుందాం. స్కానెడ్ ఫైల్స్ నేను ఆల్రెడీ పెట్టుకున్నాను. మీరు కూడా ఫైల్స్ స్కానెడ్ ఫైల్స్ ఇలా పెట్టుకుంటే మనకి మీకు సంబంధించింది పేరు ఓపెన్ చేసుకుని మనకి ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ఒక ఇది ఏంటంటే ఇన్కమ్ సర్టిఫికేట్ హండ్రెడ్ కేబీ లోపు ఉండాలి కదా, నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఇలా క్లిక్ చేసుకుని ఎయిటీ సెవెన్ కేబీ ఉంది. దీన్ని క్లిక్ చేసుకుని మనకి ఇక్కడ సబ్మిట్ కొట్టుకుంటే అయిపోద్ది అన్నమాట. ఎందులో ఉందంటే ఫోన్స్ ఇక్కడ చూస్ ఫైల్లోకి వెళ్ళి అప్పుడు మనకి ఇది ఓపెన్ అవుతుంది అన్నమాట. ఇందులో మనం చూసుకోవాలి. స్కానెడ్ ఫైల్స్లోకి వెళ్ళి ఎయిటీ సెవెన్ కేబీ ఉంది కాబట్టి ఇది హండ్రెడ్ కేబీ మాట ఇన్కమ్ సర్టిఫికేట్. ఇది ఇలా ఓపెన్ చేస్తే మనకి అప్లోడ్, ఇక్కడ అప్లోడ్ కొట్టాలి.
మనకి ఇక్కడ చూస్తే అప్లోడ్ అని క్లిక్ చేసి ఇందులో అప్లోడ్ చేయాలన్నమాట. Upload income proof, choose file అని క్లిక్ చేసుకోవాలి. మన సిస్టంలో ఆల్రెడీ ఫైల్ ఉంటే ఇక్కడ చూస్ ఫైల్ అని క్లిక్ చేసుకుని మనం సిస్టంలోకి వెళ్ళి ఆ ఇన్కమ్ సర్టిఫికెట్ని అప్లోడ్ చేయాలన్నమాట. అంటే ముందుగానే మీరు స్కాన్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూసారు, నేను పెట్టుకున్నాను. అది చూడండి, ఎయిటీ సెవెన్ కేబీ ఉంది, అంటే హండ్రెడ్ కేబీ కన్నా తక్కువ ఉంది. సో సిస్టమ్ యాక్సెప్ట్ చేస్తుంది. అలా మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ని స్కాన్ చేసి పెట్టుకుని ఇక్కడ అప్లోడ్ కొట్టాలన్నమాట. ముందుగానే స్కాన్ చేసి పెట్టుకోవాలి. ఇన్కమ్ ప్రూఫ్ అప్లోడెడ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది చూసారా. అలాగే next number of years stay in present town or city, అంటే మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా నివాసం ఉంటున్నారంటుంది. Almost more than ten years మనం ఇచ్చేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఇక్కడ లోకల్గా ఉంటాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు. అక్కడ వచ్చిన మన ఆప్షన్స్ చూసుకుని ఏదైనా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ హౌస్ ఓనర్షిప్, ఓనర్ అంటే నో హౌస్ ఉంటుంది. కన్ఫామ్గా నో హౌస్ పెట్టాలి. ఇది రెంట్ పెట్టినా పర్లా. నెక్స్ట్ ఆప్షన్ చూస్తే అడ్రస్ డీటెయిల్స్ మాట. ఇక్కడ మొత్తం అంతా మనం కరెక్ట్గా చేసేస్తాం. ఇప్పటి వరకు ప్రాసెస్ అంతా ఈజీయే. ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసాం. మిగిలిన బేసిక్ డేటా ఆధార్ కొట్టాం, ఇంకా అంతకుమించి ఏం లేదు. ఇక్కడ వచ్చేసరికి అడ్రస్, ఈ అడ్రస్ అనేది చాలా ఇంపార్టెంట్. అడ్రస్లో ఇక్కడ మీకు మూడు రకాల అడ్రస్లు చూపిస్తుంది.
P M A Y const address present address and contact details. Next construction ఎక్కడ కడుతున్నాం అనేది ఆ అడ్రస్, మనల్ని కాంటాక్ట్ చేయడానికి అనేది ఈ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ కూడా మనం పర్మనెంట్గా ఎక్కడ ఉంటామని చెప్పి అడ్రస్. ఇలా మూడు రకాల అడ్రస్లు ఇవ్వాల్సి ఉంటుంది ఇందులో. ఇది చాలా ఇంపార్టెంట్. మెయిన్ ఈ ప్రాసెస్ మొత్తం మీద డిఫికల్ట్ టాస్క్ ఇదన్నమాట. ఇది ఒక్కటి చేయగలిగితే మీరు ఆల్మోస్ట్ అన్ని చేసేసుకున్నట్టే. ఇక్కడ చూడండి, హౌస్ ఆర్ ఫ్లాట్ నెంబర్ ఇచ్చాను. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ అని సెలెక్ట్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ సెలెక్ట్ లొకేషన్ అండ్ ఏరియా అంటుంది కదా, ఇక్కడ సిటీ, ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, సిటీ అంటే మున్సిపాలిటీ, మున్సిపాలిటీలో ఉన్న వాళ్ళు మాత్రమే సిటీ క్లిక్ చేయాలి. విలేజ్లో ఉన్న వాళ్ళందరూ కూడా యూడిఏ క్లిక్ చేయాలి, అంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ యూడిఏ. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అన్ని పల్లెటూర్లు అంటే అన్ని విలేజెస్ మాత్రం యూడిఏ పెట్టుకోవాలి. మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వాళ్ళందరూ కూడా సిటీ అనేది క్లిక్ చేసుకోవాలి. ఇది క్లిక్ చేసుకుంటే మీకు ఇక్కడ state name, sub district name, U D A name, district name అని చూసారా, దాని తగ్గట్టుగా ఆ డేటా డిస్ప్లే అవుద్ది. మీరు సిటీ పెట్టుకుంటే ఏమవుద్ది, మున్సిపాలిటీలు మాత్రమే చూపిస్తుంది. మళ్ళీ మీరు మున్సిపాలిటీలో మీది కాదని చెప్పి మీరు తప్పుకో పెట్టుకుంటున్నారు. ఒకవేళ మున్సిపాలిటీకి వెళ్ళిపోతే మళ్ళీ ఇబ్బంది, మున్సిపల్ లాగిన్లోకి వెళ్ళిపోద్ది ఇది, మళ్ళీ ఇబ్బంది, మళ్ళీ అకౌంట్ నుంచి ఇక్కడ చేంజ్ చేసుకోవడం, మళ్ళీ ఆఫీసుల చుట్టూ తిరగాలి. ఈ ఒక్కటి మీరు జాగ్రత్తగా చేయగలిగితే మిగిలినంతా కూడా మీకు అయిపోద్ది. ఇక్కడ చూడండి, విలేజెస్ అన్నీ డిస్ప్లే అవుతున్నాయి. అందులో మీ విలేజ్ చూసుకుని కొట్టేయచ్చు. పిన్ కోడ్ కూడా ఆటోమేటిక్గా వస్తుంది, మనం కొట్టడానికి ఉండదు. అలాగా నెక్స్ట్ పర్మనెంట్ అడ్రస్లోకి వచ్చేసరికి ఇక్కడ సిటీ ఆర్ విలేజ్ ఉంది. ఇక్కడ బాగా చూపిస్తుంది. సిటీ ఆర్ విలేజ్ అంటే మన సిటీ మున్సిపాలిటీ అయితే సిటీ కొడతాం, విలేజ్ అయితే విలేజ్ కొట్టేద్దాం కాబట్టి ఇది ప్రాబ్లం లేదు. పైనే మాత్రం ప్రాబ్లం, సిటీ అని కొట్టకూడదు గ్రామీణ వాళ్ళు, యుడా అని కొట్టాలన్నమాట, ఉడా యూడిఏ. నెక్స్ట్ ఇందులో కూడా flat number, village name, street name, district name, sub district name అన్నీ కామనే, పిన్ కోడ్తో సహా అన్నీ కామనే, ప్రాసెస్ అంతా కామనే. ఇక్కడ పెర్మనెంట్ అడ్రస్, మీరు పెర్మనెంట్ అడ్రస్ మీ పెర్మనెంట్ అడ్రస్ ఎక్కడ ఉంటే అక్కడ కొట్టచ్చు. పిఎంఏవై కన్స్ట్రక్షన్ సైట్ అడ్రస్ అంటే మీరు ఇల్లు ఎక్కడ కడుతున్నారని చెప్పి ఆ అడ్రస్ పెట్టచ్చు. సపోజ్ మీరు ఎక్కడో అద్దెకుండి temporary address for contact details ఉందంటే టెంపరీ అడ్రస్ కూడా ఇచ్చుకోవచ్చు. అలా మూడు రకాల అడ్రస్లు కూడా అడుగుతుంది. ఇలా అడగడం మనకే బెనిఫిట్. సో మనం ఎక్కడున్నా సరే సెట్ అవుద్ది. నెక్స్ట్ ఇక్కడ చూస్తే అప్లోడ్ ల్యాండ్ డాక్యుమెంట్ అంటుంది. Only P D F file, maximum size allowed is one M B, అంటే ఒక ఎంబీ కన్నా తక్కువ ఉండాలి. ఇక్కడ చూసారు, నేను ఆల్రెడీ పెట్టుకున్నాను, ఫైవ్ సెవెంటీ సిక్స్ కేబీ ఉంది. వన్ ఎంబీ అంటే almost one zero two four ఎంబీ కేబీ కాబట్టి మనం ఐదు వందలు పెట్టుకున్నాం. మనకి వెంటనే అప్లోడ్ అయిపోయింది. అలా పెట్టి కొట్టగానే అప్లోడ్ అయిపోయింది. చూసారా, రికార్డ్ సేవ్ సక్సెస్ఫుల్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి బ్యాంక్ డీటెయిల్స్. మనం పర్సనల్ డీటెయిల్స్ కొట్టాం, ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ కొట్టాం, హౌస్ హోల్డ్ డీటెయిల్స్ కొట్టాం, అడ్రస్ కొట్టాం. ఇంకా లాస్ట్ వచ్చేసి మాట బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్. ఈ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా మనది నేను రఫ్గా ఏదో ఒకటి ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే ఇది వీడియో పబ్లిక్ చూపించడానికి కాబట్టి ఏదో ఒక నెంబర్స్ ఇచ్చేస్తున్నాను అనమాట. మిగిలినన్నీ కూడా నేను నేమ్స్ అన్నీ కూడా నేను కరెక్ట్గా ఇచ్చాను, ఆధార్ తీసుకోకపోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ bank account number, confirm bank account number, I F S C code కూడా కొట్టి ఇక్కడ గెట్ బ్యాంక్ డీటెయిల్స్ అంటుంది. మనం కొట్టిది కరెక్ట్గా కొట్టేం లేదని చెక్ చేసుకోవాలంటే గెట్ బ్యాంక్ డీటెయిల్స్ కొడితే మన డీటెయిల్స్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి మీరు ఏమన్నా సెంట్రల్ స్కీమ్లో ఉన్నారా ఇవన్నీ అడుగుతుంది. అవన్నీ కూడా మీరు నువ్వు పెట్టి కొట్టేసి ఇబ్బంది ఏమీ లేదు, ఇది ప్రాబ్లం ప్రాబ్లం కాదు. ఇది అయిపోయిన తర్వాత మనకి దాన్ని ఎస్ కొట్టేస్తే ఫైనల్ సబ్మిట్ కొట్టేస్తే ఇలా వస్తుంది. Application number, application name, date of birth, మనం కొట్టిన డీటెయిల్స్ అన్నీ కూడా, మొబైల్ నెంబరు, ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. మనం కొట్టిన అడ్రస్లు, రిలేషన్షిప్, ఫ్యామిలీ, ఇవన్నీ డీటెయిల్స్ వస్తాయి. మొత్తం అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి అన్నమాట మీ పేరు మీద. మీరు ఏం చేయాలంటే వీటిని ఈ ఈ పీడిఎఫ్ మీరు జిరాక్స్ తీసుకుని మీ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఈ జిరాక్స్లన్నీ కూడా దానికి యాడ్ చేసి మీరు హౌసింగ్ ఏఈ గారిని కానీ పంచాయతీలో ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్ని కానీ కలవాలన్నమాట. ఇక్కడ ఏమేం పేపర్లు కావాలి, ఎవరెవరిని కలవాలి అనేది కూడా నేను ఒక వీడియో చేశాను, అది పెడతాను, అది మొత్తం చూడండి. వీడియో పూర్తి వరకు చూస్తున్న వారందరికీ కూడా ధన్యవాదాలు.